Welcome to GGLNEWS.
అకాల వర్షంతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించిన వైసిపి ఇన్చార్జ్ బుట్టా రేణుక. Gonegandla మండల పరిధిలోని వెంగోడు, హెచ్ కైరవాడి గ్రామాల్లో నియోజకవర్గపు వైసిపి ఇన్ఛార్జ్ బుట్టా రేణుక పర్యటించారు. గత నెలలో అకాల వర్షంతో హంద్రీనీవా వాగు ఉధృతి చాలా గ్రామాల్లో పంట నష్టం వాటిల్లింది. నష్టపోయిన పత్తి, వేరుశనగ పొలాలను బుట్టా రేణుక పరిశీలించి రైతులను పరామర్శించారు. అనంతరం బుట్టా రేణుక మాట్లాడుతూ అకాల వర్షంతో రైతుల నష్టపోయిన ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదన్నారు. కేవలం విజయవాడ వరద బాధితులను తప్ప మరో ప్రాంతంలో నష్టపోయిన రైతులను ప్రభుత్వం కన్నెత్తి కూడా చూడడం లేదన్నారు. చాలా ప్రాంతాల్లో ఈ అకాల వర్షంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి అకాల వర్షం కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే Gonegandla మండలంను కరువు మండలంగా ప్రకటించాలని బుట్టా రేణుక డిమాండ్ చేశారు.
పరిశీలించేందుకు వచ్చాను. ఈరోజు ఇప్పుడు మీరందరూ కూడా సాక్షులే. ఈ విధంగా ఎన్ని ఎకరాల పంట పత్తి వేసుకున్న రైతు దుస్థితి ఇవాళ మీరందరూ కూడా కల్లారా చూస్తున్నారు. పంట మొత్తం వర్షం ఎక్కువగా వచ్చి పత్తి పంట మొత్తం నష్టపోయాడు. ఎన్నో వేలు తెచ్చి పంట వేసుకొని బీమా కూడా చేసుకోలేదు. బీమా కూడా కాని పరిస్థితుల్లో ఈ పంట నష్టాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలి. వీళ్ళకి పంట నష్టపరిహారం ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే ప్రతి ఒక్క రైతుకి కూడా పంట వేసుకునే ముందు వాళ్ళందరికీ కూడా బీమా ఇవ్వాల్సిన, రైతు బీమా అందించాల్సిన అది కూడా ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. సో ఈ రోజు మీ అందరి మీడియా సమక్షంలో నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, వీరందరికీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి రైతుకి అందాలి, అక్కడ ఇక్కడ అని కాకుండా ప్రతి రైతు ఎక్కడైతే వాళ్ళకి నష్టం జరిగిందో, ఏ రైతుకైతే నష్టం జరిగిందో ఆ రైతు ప్రతి రైతుకి ఇవాళ ఆ నష్టపరిహారం అందేలాగా ప్రభుత్వం చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రైతుని ఇప్పుడే అడిగాను, మొన్న అధికారులు కూడా వచ్చి కొన్ని ప్రాంతాలలో చూసి వెళ్ళారు, కానీ ఇక్కడికి ఎవరు రాలేదు. ఎక్కడికైతే అధికారులు రాలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా రైతులు వాళ్ళని నమోదు చేసుకోవాలి, వాళ్ళ పంట నష్టం జరిగింది అనేసి నష్టపరిహారానికి వాళ్ళు నమోదు చేసుకుంటే తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందేలాగా కూడా నేను ప్రయత్నిస్తాను.
అంటే కరువు మండలాలుగా ప్రకటించాలంటారు మేడం ఈ కాన్స్టిట్యున్సీని?
తప్పకుండా కరువు మండలంగా ప్రకటించాలి. ఒకవేళ వాళ్ళ మెజర్ అంటే వాళ్ళ దాని ప్రకారము ఏ విధంగా వాళ్ళు మెజర్ చేస్తారు వాళ్ళని ఈ పంట ఏదైతే కరువు మండలం కింద అనే దాంట్లో ఒకవేళ రాకపోయినా కూడా ప్రతి రైతు రైతుయే కాబట్టి ఒక రైతు, ఇద్దరు రైతులు, కొంతమంది 5% నష్టపోయింది ఈ మండలం అనేసి వాటిని పట్టించుకోకుండా ఉండకూడదు. వాళ్ళందరికీ కూడా ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం అందాలి. 5% నష్టపోయారా, 10% నష్టపోయిందా ఆ మండలంలో అనేది మెజర్ చేయకూడదు. ప్రతి రైతుకి కూడా అది అందాలి. కాబట్టి నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తించుకుంటున్నాను, వాళ్ళందరికీ కూడా తెలియచేస్తున్నాను, మీరందరూ కూడా పంట నష్టం ఏదైతే జరిగిందో అది మీరు నమోదు చేసుకోండి. నమోదు చేసుకుంటే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, తప్పకుండా వాళ్ళందరికీ కూడా పంట నష్టపరిహారం కూడా దక్కుతుంది అనేసి నేను అందరూ వాళ్ళకి తెలియచేస్తున్నాను. మరి అలాగే ప్రభుత్వానికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా బీమాని ఇస్తే వాళ్ళకి కొంచెం ఆసరాగా ఉంటుంది.
మేడం, 20,000 ఆర్థిక సాయం అన్నదాత చేసి ఏటా 20,000 ఆర్థిక సాయం చేస్తామని టీడీపీ చెప్పింది. ఇప్పటి వరకు
అదే అండి, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు సూపర్ 6 ఏదైతే చెప్పారో, ఏ పథకాలు అమలు అయినా అవ్వకున్నా రైతులకు మటుకు ముందుగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. అది ఎప్పుడు అమలు చేస్తారో ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి ప్రభుత్వానికి. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక్కటి మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వం మటుకు రైతులకి అండగా ఉండి మొట్టమొదటిగా రైతులకి వాళ్ళు ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళకి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.